Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు చూపించబోయే ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల మరి కొత్తగా వస్తున్న చిగుర్లు ఏవైతే కొన్నిసార్లు ఎల్లో కలర్లో వస్తూ ఉంటాయి, అటువంటి మొక్కలకి, నెక్స్ట్ వచ్చేసి అస్సలు పువ్వులు పూస్తలేవు అన్న మొక్కలకైతే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి ఫర్టిలైజర్ ఏంటి, ఎలా చేసుకోవాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు, ఇంకా అన్ని కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestagarden.in వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా ఎంత చక్కగా మందార పూలు ఎన్ని అయితే పూసినాయో ఒక్క మొక్కకే. చూడండి ఈ విధంగా ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, మళ్ళీ ఇంకా అన్ని మొగ్గలు ఉండే ఉన్నాయండి. మరి ఈ విధంగా మనం ఎక్కువ ఫ్లవర్స్ తీసుకోవాలి మన గార్డెన్లో అంటే మాత్రం మరి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మనము ఇవ్వాలి మొక్కకి. అదేవిధంగా ఇంకా కూడా కొన్ని కేరింగ్ టిప్స్ ఉంటాయి, అవి ఏంటి అనేది కూడా నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. టైం టైంకి మొక్కకైతే ఫర్టిలైజర్స్ అందించాలండి. మరి తగిన పోషకాలు మొక్కకు అందినప్పుడే చక్కగా ఈ విధంగా అయితే మనం ఫ్లవర్స్ తీసుకోగలుగుతాము. మనము కంటైనర్ గార్డెనింగ్ చేస్తున్నప్పుడు మాత్రం ఇదైతే మనము దృష్టిలో ఉంచుకోవాల్సిన విషయము. మరి ఏమి ఇస్తలేము అంటే కొన్ని రోజులైతే పూస్తుందేమో, ఆ తర్వాత మట్టిలో సారం ఉన్నంత రోజులు, ఆ తర్వాత మాత్రం మరి ఎటు విధంగా కూడా మొక్క పూయకుండగా మరి అట్లాగే ఉండిపోతుంది. కంటిన్యూగా పువ్వులు తీసుకోవాలి మన మొక్క నుండి అంటే మనం ప్రతి 10 నుండి 15 రోజులకు ఒకసారి తప్పకుండా వర్మి కంపోస్ట్తో పాటు ఇంకా కూడా కొన్ని ఫర్టిలైజర్స్ అంటే mustard cake, like bone meal, Epsom salt ఇట్లాంటివి మనము మార్చి మార్చి మన మొక్కకు ఆ వెర్మి కంపోస్ట్తో పాటు కలిపి ఇస్తూ ఉండాలండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేసి ఉన్నాము ఆల్రెడీ, ఎక్కువ ఫ్లవర్స్ తీసుకోవడానికి మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ ఎప్పుడెప్పుడు ఇస్తూ ఉండాలి అనేది. మరి ఆర్గానిక్ పద్ధతిలోనే మన గార్డెనింగ్ ఛానల్లో మరి వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు చెక్ చేయండి, అన్నీ కూడా చెక్ చేసి ఫాలో అవ్వండి. పువ్వులు ఎక్కువ పూయాలంటే తగిన సన్లైట్ కూడా మన మొక్కలకి తగలాలి. అయితే ఎక్కడైతే ఎండ ఎక్కువ కొడుతుందో మన గార్డెన్లో అక్కడ పూల మొక్కలను పెడితే ఆ సెక్షన్లో మరి కరెక్ట్గా మరి ఎండ దాకి ఫ్లవర్స్ అయితే వస్తాయి. మీరు ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఎండ తగలకపోతే ఆ మొక్కకు పువ్వులు అయితే పూయవు. ఇవైతే గ్యారంటీ అండి. మీరు చూడండి కావాలంటే ఏదైనా ఏదో ఒక మూల నుండి ఉంటాయి కదా మీ మొక్కలు గార్డెన్లో కానీ, లేకుంటే కింద టెర్రస్ కింద మన ఓపెన్ ఏరియాలో కానీ ఉంటాయి కదా, ఎక్కడైతే ఎండ తగలదో ఆ మొక్కకు పువ్వులు పూయకుండా ఉంటాయి, మీరు గమనించండి. అందుకని తగు మాత్రం ఎండ అయితే మొక్కలకి తగలాలి.
ఇక్కడ చూడండి మందార మొక్క ఎట్లా ఎల్లో కలర్గా అయిపోయినాయో ఆకులన్నీ కూడా. అయితే పాత ఆకులు అంటే కింద నుండి ఉన్న ఆకులు, ముదురు ఆకులు పండు బారిపోయినాయి అంటే అది వేరే మాట, మనకు వాటితో ప్రాబ్లం ఉండదు. కానీ ఎప్పుడైతే ఇట్లా వచ్చే ఆకులన్నీ కూడా ఇట్లా ఎల్లో ఎల్లో కలర్లో వస్తున్నాయి చూడండి, ఇట్లా అన్నీ కూడా లైన్స్ ఆకుల పైన లైన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇట్లా కనిపిస్తున్నాయి మనకు. ఈ విధంగా ఉన్నాయంటే మాత్రం తప్పకుండా మొక్కకైతే మనము కేర్ తీసుకోవాలి, లేకపోతే కొన్ని రోజులకు ఆ మొక్క అనేది ఎండిపోతుంది. చూడండి ఈ మొక్క చూడండి, ఆ మొక్క చూడండి, ఇది ఎంత గ్రీన్గా ఉందో. ఆ మొక్క కూడా సేమ్ ఇదే విధంగా ఉండవలసింది, కానీ ఈ విధంగా ఉంది. మరి కాబట్టి మనమైతే తగు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఇచ్చే ఫర్టిలైజర్ అయితే ఆకులు ఎల్లో కలర్ వస్తున్న మొక్కలకు కానీ, పువ్వులు అసలు పూయకపోతున్న మొక్కలకి కానీ ఈ ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మరి నైట్రోజన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల మరి ఆకులు అయితే ఇట్లా ఈ కలర్లో ఎల్లో కలర్లో వస్తూ ఉంటాయి. మనం చక్కగా మరి మంచిగా నైట్రోజన్ సమృద్ధిగా అందిన మొక్క అయితే ఈ విధంగా మంచిగా గ్రీన్ కలర్లో ఉంటుందండి. పువ్వులు పూయని మొక్క కూడా పువ్వులు పూయాలంటే మరి మొక్కకైతే పొటాషియం అవసరము. ఈరోజు నేను ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్లో మరి నైట్రోజన్ ఇంకా పొటాషియం ఇంకా చాలా మినరల్స్, విటమిన్స్ అయితే సమృద్ధిగా ఉంటాయి. అదేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడ నేను 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. ఇవి నార్మల్ ట్యాప్ వాటరేనండి. నేను ఇక్కడ 1 లీటర్ ఫర్టిలైజర్ నేను మీకు చేసి చూపిస్తున్నాను. మొక్కలు మీకు ఎక్కువ చేసుకోవాలి ఫర్టిలైజర్ అంటే మీరు 2 లీటర్స్, 3 లీటర్స్ ఆ లెక్కతో మీరు చేసుకోవచ్చు. చూడండి దీనిలోకి ముందు ఒక నిమ్మకాయ అంత సైజు నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. బెల్లము మీరు ఏదైనా నల్ల బెల్లం అయినా ఏదైనా తీసుకోవచ్చండి. అంటే మీకు ఒకవేళ పాడైపోయింది ఏదన్నా పనికి రాదు అన్న బెల్లం కూడా మీరు తీసుకోవచ్చు, పడేయని అవసరం లేదు. ఏది కూడా మన వంటింట్లో నుండి వేస్ట్గా వెళ్ళేది కిచెన్లో నుండి మరి గార్డెన్లోకి వస్తే మరి చాలా బాగా యూజ్ ఉంటుంది. దానిలోకి ఇక్కడ చూడండి మెంతులు, ఇవి మెంతులు అండి. మనము వంటల్లో వాడుకుంటాం కదా మెంతులు, అవే మెంతులు. జస్ట్ వీటిని ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. 1 లీటర్ వాటర్కి 2 స్పూన్ల మెంతులు, నిమ్మకాయ అంత సైజు బెల్లం సరిపోతుందండి. ఈ మెంతులు ఈ వాటర్లో వేసేసి చక్కగా రెండింటిని మనం ఇప్పుడే కలిపితే కలిసిపోదు కానీ బాగా నానాలి కదా, కొంచెం బెల్లం కరగడానికైతే మనము మూత పెట్టేసి ఒక రోజు పాటు పక్కన పెట్టేసేయాలండి. ఒక రోజు తర్వాత ఈ ఫర్టిలైజర్ అనేది మొక్కలకి ఇవ్వడానికి తయారవుతుంది. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫర్టిలైజర్ ఉంది. ఇక్కడ చూడండి, ఒక రోజు ముందు నేను వీటిని నానబెట్టి పెట్టిన మెంతులను, బెల్లమును. అయితే చూడండి బెల్లము ఇక్కడ నేను తాటి బెల్లము ఇంట్లో ఉండనమాట. అది ఎక్కువ రోజులు ఉండడం వల్ల నాకు వాడాలనిపించలేదు, ఇంకా పడేయలేం కదండి మనము. గార్డెన్లోకి అయితే ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఆ బెల్లంని నేను ఇక్కడ సేమ్ మీకు చూపించిన క్వాంటిటీస్ 1 లీటర్ వాటర్, 2 మెంతులు, సారీ 2 స్పూన్ల మెంతులు, నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ అంత సైజు తాటి బెల్లం యూజ్ చేసిన. మీరు ఏదైనా యూజ్ చేయండి, నల్ల బెల్లం కానీ లేదా ఫ్రెష్ బెల్లం యూజ్ చేసినా ఏం కాదు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, అది పడేయడానికి ఉందన్నమాట. తాటి బెల్లము ఎప్పుడు తెచ్చింది, అది పడేయకుండా నేను దీంట్లో వాడుకున్నాను అంతే. ఇప్పుడు ఈ రెడీగా ఉన్న ఫర్టిలైజర్ని నేను ఒక బకెట్లోకి తీసుకుంటాను. ఇది ఖాళీ బకెట్, ఈ బకెట్లోకి తీసుకుంటాను చూడండి.
అయితే ఈ నీళ్ళన్నీ మెంతులన్నీ కూడా కిందకి వెళ్ళిపోయినాయి చూడండి. పైన అసలు ఏమి కూడా తేలవు, ఎందుకంటే మెంతులు నానిన తర్వాత అవి కిందకి వెళ్ళిపోతాయి కదా, అడుగుకి వెళ్ళిపోతాయి. మనం ఈ వాటర్ అన్నిటిని కలెక్ట్ చేసుకోవచ్చు చక్కగా. చూడండి అడుగుకుండిపోయినాయి. ఈ మెంతులను మీరు పడేయనక్కర్లేదు. వీటిని మళ్ళీ మనము ఒక లీటర్ వాటర్ పోసి ఒక రోజు కూడా నానబెట్టి కూడా ఇంకొంచెం బెల్లం వేసి ఇంకొన్ని మొక్కలకి ఇవ్వచ్చు. లేదు సరిపోయింది అంటే కూడా వీటిని మనము మట్టిలో ఏదో ఒక పాట్లో వేసేసినా కూడా మీకు చక్కగా మెంతి కూర వచ్చేస్తుందండి. ఈ విధంగా చూడండి చక్కగా వాటర్ కలెక్ట్ చేసేసుకున్నాను కదా. దీనిలోకి నేను ఇంకొక లీటర్ వాటర్ యాడ్ చేస్తాను. ఎంత అయితే ఈ ఫర్టిలైజర్ ఉంటుందో అంత మనము నీళ్ళు యాడ్ చేయాలి 1:1 రేషియోలో. మరి ఈ ఫర్టిలైజర్ ఇప్పుడు రెడీ అయిపోయింది మన మొక్కలకి ఇవ్వడానికి. ఈ ఫర్టిలైజర్లో మన మొక్కలకి కావాల్సినటువంటి నైట్రోజన్, నెక్స్ట్ పొటాషియంతో పాటు ఇంకా విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయండి. మరి ఏవైతే మరి మైక్రోబ్స్ ఉంటాయో ఒక రోజంతా కూడా ఫర్మెంట్ చేసినాం కదా, ఇవి మరి మన మొక్కల మట్టిలో ఇచ్చినప్పుడు ఆ మట్టిలో ఉన్నటువంటి ఆ సూక్ష్మాలు ఏవైతే మొక్కకు మేలు చేస్తాయో అవి వృద్ధి చెందడానికి బెల్లం అనేది సహాయపడుతుంది. అందుకని మనం బెల్లం వేసాం. బెల్లం వేయడం వల్ల చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, చీమలు రావా అనేసి. అయితే ఫర్మెంట్ చేసినప్పుడు ఎప్పుడైనా కూడా మీరు గుర్తుంచుకోండి, అసలు ఎటు విధంగా కూడా చీమలు రావు. మనం డైరెక్ట్గా ఇవ్వడం లేదు కదా, ఒక రోజు నానబెట్టినాం అంటే పులిసిపోయింది బెల్లం ఆల్రెడీ. అది పులవడం వల్ల మరి చీమల అటాక్ అయితే ఏమీ ఉండదు, మీరు భయపడద్దు. మీరు డైరెక్ట్గా మరి మీరు ఎక్కువ థిక్గా కూడా ఇవ్వట్లేదు కదా, జస్ట్ మీరు వాటర్ యాడ్ చేసి చక్కగా డైల్యూట్ చేసి ఇస్తున్నారు కాబట్టి భయం అక్కర్లేదు. చూడండి ఇవన్నీ మొక్కలకి కూడా ఏవైతే ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఉంటున్నాయో చక్కగా మనము ఈ ఫర్టిలైజర్ని మనము ప్రతి 15 రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. ఈ ఒక్క మొక్కలకే కాదండి, ప్రతి ఒక్క మొక్కకి కూడా, అంటే మీన్స్ మంచిగా ఉన్న మొక్కలకి కూడా మనము ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక LIKE చేయండి, తప్పకుండా ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.